మానవుడు+ స్పృహ కలిగిన లేక ఎరుకలో ఉన్న is equal to పరమాత్మ. 4 SEPTEMBER 2024. Dr G K NAGAVENI & Dr G SHANKAR. మానవుడు+ స్పృహ కలిగిన లేక ఎరుకలో ఉన్న పరమాత్మ. నేను స్త్రీని. నేను పురుషుడిని. మనము మానవులు. మానవుడు పరమాత్మ. మానవుడు పరమాత్మగా మారినప్పుడు ఎలా ప్రవర్తిస్తాడు? ఇది ప్రేక్షకుడిలా లేక సాక్షీభూతముగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పరమాత్మ. పరమాత్మ అన్ని జీవులపై ప్రేమను నింపుతుంది. పరమాత్మ ఏ జీవిని ద్వేషించడు లేదా ఇబ్బంది పెట్టడు. అది మానవుడు. స్పృహతో ఉన్న మానవుడు అంటే పరమాత్మ. మనం మానవులు 16 గంటలు స్పృహతో మానవులుగా ఉన్నప్పుడు మరియు కనీసం 6 నుండి 8 గంటల వరకు నిద్రపోతారు, అప్పుడు ఆ మానవులు మాత్రమే పరమాత్మ అనేది సత్యం. అందరూ విశ్వానికి కృతజ్ఞతలను తెలియజేయండి. స్పృహలో ఉన్నప్పుడు మనం మానవులు పరమాత్మ అనడానికి మొదటి రుజువు. హార్ట్ మ్యాథ్ ఇన్స్టిట్యూట్ అనేక సంవత్సరాలు పనిచేసి ఏ ఆలోచన లేకుండా అదే సమయంలో హృదయం మరియు ఇంట్యూషన్ అనే సందేశాన్ని ఇస్తుంది. ఈ ఫలితం మాకు సంవత్సరం 2010 సెప్టెంబర్ 26 తేదీ నుండి మాత్రమే చెప్పబడింది మరియు ఈ రోజుకు కూడా నిజం. మనమందరం విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేస్తాము. తదుపరి ప్రయోగం యొక్క ముగింపు వీడియోలో చూపబడింది.
మా పరిశోధనలలో కనుగొన్నదేమంటే, అభినందన కరుణలను మనసులో తలవగానే హృదయము మనసు అనుసంధానముతో సహజముగా హృదయ స్పందనను పెంచుతుంది. అధిక మోతాదులో చైతన్య శక్తి ఎరుక పెరగడము గమనించాము. ఆ శక్తిని చూడలేము, తాకలేము. ఇది ఇన్స్టిట్యూట్ ఆఫ్ హార్ట్ మ్యాథ్ చేసిన పరీక్ష ఫలితము మరియు మేము హార్ట్ మ్యాథ్ ఇన్స్టిట్యూట్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మా పరిశోధనలో కనుగొన్నదేమంటే, అభినందన కరుణలను మనసులో తలవగానే హృదయము మనసు అనుసంధానంలో సహజముగా హృదయస్పందన పెంచుతుంది. అధిక మోతాదులో చైతన్య శక్తి ఎరుక పెరగడము గమనించాము. ఆ శక్తిని చూడలేము, తాకలేము. ఉదాహరణకు ఆలోచనలు, భావనలు మరియు అంతరాత్మ ప్రబోధములు అంతర్లీనం నుండి వచ్చేవి. అవి అద్భుత శక్తి వనరులు. అంతరాత్మ ప్రబోధములు, ఆలోచనలు, భావనలు కనుమరుగైనప్పుడు అనుభవముకు వచ్చును. ప్రాథమికంగా అవి జీవ సంబంధ వ్యవస్థ, ప్రవర్తనాత్మక ఎంపికలు మరియు ఫలితాలపై శక్తివంతమైన ప్రభావం ఉంది. చరిత్రలో ప్రముఖులంతా వారి అంతరాత్మ ప్రబోధములో ముందుకు సాగిన వారే. హృదయం నుండి వచ్చిన అంతరాత్మ ప్రబోధమును సాధారణ విషయాలు మరుగుపరుస్తాయి. ప్రజలలో చాలా మంది హృదయ స్పందన మనకు తెలుస్తుంది. మనసులోని ఆలోచన, భావము కనుమరుగవుతుందో హృదయం నుండి వచ్చే అంతరాత్మ ప్రబోధము గోచరమవుతుంది. అంతరాత్మ ప్రబోధములు చైతన్యవంతమైన శక్తికి మూలము. మనకు మన గురించి, ఇతరుల గురించి మరింత అవగతమవుతుంది. ఈ వీడియో హార్ట్ మ్యాథ్ ఇన్స్టిట్యూట్ వారిది. మేము తెలుగులో అనువదించి మీకు చూపించాము. మనమందరము హార్ట్ మ్యాథ్ ఇన్స్టిట్యూట్ యొక్క బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
స్పృహలో ఉన్నప్పుడు మనం మానవులు పరమాత్మ అని చెప్పడానికి రెండవ రుజువు. శ్రీమతి నారాయణమ్మ, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యకర్త. ఆమె వీడియోను మేము 4 ఏప్రిల్ 2024న యూట్యూబ్లో చూశాము. మానవుని స్పృహలో ఉన్న సత్యం పరమాత్మ అని మేము అర్థం చేసుకున్నాము. ఇది మేము చూపుతున్న రెండవ ప్రూఫు. తదుపరి ప్రయోగం యొక్క ముగింపు వీడియోలో చూపబడింది.
ఆకాశ పంచకంబు, అంతరేంద్రియములు, ప్రాణాదులను వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములైదు వైశ్వానర పంచకంబు, అప్పు పంచకంబు, శబ్దాదులైదు కర్మేంద్రియాలైదు కడభూమి పంచకం, ఇట్టి 25 ఇంద్రియాలు. ఇది ఆత్మ కాదని ఇన్నింటి నెరిగేటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుడు ముక్తి చెందును నీ పాద భక్తితోను.
మన శరీర దేహ నిర్మాణం అంతా చెప్తా.
ఓ.
ఓ, అంతే.
ఓకే.
ఆకాశ పంచకం అంతరేంద్రియములు. అంతరేంద్రియములు అంటే జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఆకాశ పంచకం అంతరేంద్రియములు, ప్రాణాదులును వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములైదు వైశానర పంచకంబు, అప్పు పంచకంబు, శబ్దాదులైదు, కర్మేంద్రియములైదు, కడభూమి పంచకం, ఇట్టులు 25 ఇంద్రియములు. ఇవి ఆత్మగాదని ఇన్నింటి నెరిగేటి ఎరకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్య యోగంబు సాధించు సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను. రమ్య గుణధామ భద్రాద్రి రామ.
మనం స్పృహలో ఉన్నప్పుడు మనం మానవులు పరమాత్మ అని చెప్పడానికి మూడవ రుజువు. ఈ విషయ పరిజ్ఞానము 18 హంసోపనిషత్ శుక్ల యజుర్వేదాంతర్గత నుండి 5వ శ్లోకము నుండి సేకరించబడింది. మనము విశ్వమునకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. హంసోపనిషత్ శుక్ల యజుర్వేదాంతర్గత 5వ శ్లోకం. సర్వేషు దేహేషు వ్యాప్య వర్తతే యదా హి అగ్నిః కాష్ఠేషు తిలేషు తైలమివ తం విదిత్వా న మృత్యుం ఏతి. మానవ పరమాత్మ యొక్క అర్థం స్పష్టముగా చూపబడిన రుజువు. తదుపరి ప్రయోగం యొక్క ముగింపు వీడియోలో చూపబడింది.
ఆ పరమాత్మ ఎవ్వరు? ఈ విశ్వములోని సర్వదేహములలో వ్యాపించి ఉన్నవారు. బాహ్యానికి దేహాలు కనిపిస్తున్నాయి, కానీ అంతర్గతుడై పరమాత్మ ఈ సర్వదేహములలో ప్రదర్శనమగుచున్నారు. ఈ విషయ పరిజ్ఞానము 18 హంసోపనిషత్ శుక్ల యజుర్వేదాంతర్గత నుండి సేకరించబడినది. మనము విశ్వమునకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వానికి ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ వీడియోను వీక్షించిన వారందరికీ, ఈ వీడియోను ఎవరు అనుసరించారో అర్థం చేసుకున్న వారందరికీ ధన్యవాదములు మరియు మేము విశ్వమునకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.